మొత్తానికైతే అనంతపురం పుట్టపర్తి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ పెట్టిస్తున్నాను. ఆల్రెడీ పెట్టిన టాప్ అప్ పెట్టించాను. సో ఎంత పడుతుందో చూద్దామండి. దేవనల్లి టోల్ గేట్ అయితే దాటుకొని వచ్చేసినాము. సో దేవనల్లి సిగ్నల్ దగ్గర ఉన్నాం, అంటే ఊర్లో పోయేది ఇది సిగ్నల్. సో ఆగలేదంటే కస్టమర్లు కింద దిగినారు. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? సో మనం ఈరోజు వచ్చేసి బెంగళూరు టు అనంతపూర్ బాడికి వెళ్తున్నాము. సో మళ్ళీ అనంతపూర్ నుంచి పుట్టపర్తికి, అంటే ఈ రోజు వెళ్ళి ఈ రోజు నైట్ పెళ్లి ఉంది, పెళ్లి చూసుకొని మళ్ళీ పుట్టపర్తికి వచ్చి పుట్టపర్తిలో 2 days, అంటే రేపు మన్నాడు శనివారం నైట్ రిటర్న్ వచ్చేది. సో మనకు వచ్చేసి టోటల్ బాడీ మాట్లాడేసిన ఒట్టుకి 11,500. సో మనకి ఇప్పుడు వచ్చేసి 0 కిలోమీటర్ చేస్తాము. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఏమనేది, డీజిల్ అయితే ఫుల్ ట్యాంక్ చేపిస్తాను. మనకి ఎంత మిగిలింది ఏమనేది, దావంటి ఖర్చులు ఏమొచ్చినాయి, ఎన్ని టోల్స్ వచ్చినాయి, ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను. సో మనకైతే లేట్ అయింది, ఇప్పుడు ఎక్కువ సమయం లేదు. మనకి ఆల్రెడీ 3 గంటలకు రమ్మంటే ఇప్పుడు 3:30 అవుతుంది టైము. కాబట్టి ముందుగా వచ్చేసి మనం 0 కిలోమీటర్ చేద్దామండి. 0 కిలోమీటర్ చేస్తున్నా, నా రూమ్ దగ్గర నుంచి కౌంటింగ్ చేసుకుంటాను. టోటల్ చూడొచ్చు మనకి ఎగ్జాక్ట్లీ అంటే 558 కిలోమీటర్లు. ఫుల్ వీడియో కావాలనుకుంటే ప్లేలిస్ట్ స్టార్ట్ చేసాను, ఓపెన్ చేసి చూడండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్.